అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న Chennakesavulu Pagidipalli YouTube channel. Live నీట్గా వస్తుందా లేదో ఒకసారి కన్ఫర్మ్ చేయండి. అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం. లైవ్ నీట్గా వస్తుందా లేదో ఒకసారి అందరూ కన్ఫర్మ్ చేయండి. ఆడియో అనేది క్లియర్గా ఉందో లేదో ఒకసారి చెప్పండి. హాయ్ అండి. వెంకటేష్ చౌదరి గారు నమస్తే అండి. Thanks for like అండి. రాజేష్ గారు హాయ్ అండి. Gaming with king all good నమస్తే అండి. కౌశిక్ గౌడ్ ఎస్ అన్న. వాయిస్ మంచిగా వస్తుందా స్వామి? ఆదిత్య హాయ్. ఓకే, అందరికీ నమస్కారం అండి. లైక్ చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. బాలాజీ గారు హాయ్ అండి. ఆదిత్య గారు హాయ్ అండి. అందరికీ నమస్కారం అండి. షేక్ ఐజా హాయ్ అండి. రాజేష్ గారు హాయ్. సెవెన్ డేస్ వల్ల టార్చర్ అవుతుంది అన్న, ఏం చేయాలి స్వామి? చాలా వీడియోస్ అయితే నేను చేయడం జరిగింది, యూట్యూబ్లో ఉన్నాయి, దయచేసి చూడండి. వాటి గురించి కూడా మాట్లాడదాము ఈ లైవ్లో అయితే. గుడ్ మార్నింగ్ స్వామి. గుడ్ మార్నింగ్ అండి. చాలా బాగుంది రెస్పాన్స్ అయితే, చాలా చాలా అద్భుతంగా ఉంది. సరే స్వామి, ఇవాళ వీడియో ఏంటంటే చాలామందికి తెలియట్లేదు ఇంకా ఈ బెట్టింగ్ యాప్స్లో సెవెన్ డేస్ యాప్స్లో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్ చేస్తున్నారు. అది నిన్న సైబర్ క్రైమ్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. సైబర్ క్రైమ్ వాళ్ళు చెప్పిన విషయాలు మీతో పంచుకునే ఒక ప్రయత్నం అయితే చేద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అక్కడికి వెళ్ళి అక్కడ డిపార్ట్మెంట్ పర్సన్ ఎస్హెచ్ఓ గారితో మాట్లాడితే ఆయన చెప్పింది ఏంటంటే, first of all mock accounts అంటే ఏంటో తెలుసుకోండి సార్. మాక్ అకౌంట్స్ అంటే ఎవరైతే అకౌంట్స్ని రెంట్కి ఇస్తున్నారో అంటే చాలామంది రెంట్లకి ఇస్తున్నారు మన ఇండియన్ పీపులే, అందులోనూ తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. ఇది ఒక దారుణం అనమాట, ఒకసారి అర్థం చేసుకోండి. ఈ మాక్ అకౌంట్స్ వల్లే ఈ ట్రాన్సాక్షన్స్ అనేవి జరుగుతున్నాయి. సెవెన్ డేస్ యాప్స్లో కానీ, లేదంటే ఈ బెట్టింగ్ యాప్స్ నుంచి కానీ ఇంకా ట్రాన్సాక్షన్స్ జరుగుతూనే ఉన్నాయి. చాలామంది అనుకునేది ఏంటంటే యాక్చువల్గా ఈ బెట్టింగ్ యాప్స్ అయితే ప్రభుత్వం క్లోజ్ చేసిందిలే, కానీ వాస్తవంగా ఇంకా బెట్టింగ్ యాప్స్ అనేవి ఇంకా రన్నింగ్లోనే ఉన్నాయి. అవి ఇంకా రన్నింగ్లోనే ఉన్నాయి. ఇంకా ఇంకా చాలా దారుణాలు అయితే జరుగుతున్నాయి. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, బెట్టింగ్ యాప్స్ అనేవి నియంత్రించుకోవడం అనేది మీ చేతుల్లో ఉంటుంది తప్ప ప్రభుత్వాల చేతిలోనూ ఇంకెవరి చేతిలోనూ ఇంకెవరి చేతిలోనూ ఉండదు. ఎందుకంటే ఎవరు చెప్పినా వినే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంది. బాలు తబలా హాయ్ అండి. కామల వంశీకృష్ణ గారు, వంశీకృష్ణ గారు హాయ్ అండి. దయచేసి ఏంటంటే బెట్టింగ్ యాప్స్ ఆడే వాళ్ళు ఎవరైనా సరే మీ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ విషయాన్ని ఎస్కలేట్ చేయండి. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్స్ ఇవ్వాలి కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి అయినా సరే మీ అమౌంట్ ఖచ్చితంగా ఫ్రీజ్ అవుతుంది. ఖచ్చితంగా ఫ్రీజ్ చేస్తారు. ఫ్రీజ్ చేయడమే కాదు, లేయర్ వన్ లేయర్ టూలో ఉంటే మీ అకౌంట్ కూడా ఫ్రీజ్ చేస్తారు. లేయర్ త్రీ అబోవ్ ఉంటే ఏంటంటే మీ అమౌంట్ ఎంతైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ని లీనియన్లో పెడతారు. లీనియన్ అంటే మీరు వాడటానికి ఉండదు. యాక్చువల్గా మీ ఆ అమౌంట్ అనేది మీ అకౌంట్లోనే ఉంటుంది, కానీ ఆ అమౌంట్ అనేది మీరు వాడరు. అది ఎప్పుడు layer three above. Layer two layer one అనుకోండి, మీ అకౌంట్ అంటే డెబిట్ ఫ్రీజ్ కూడా చేస్తారు, క్రెడిట్ ఫ్రీజ్ ఉండదు. మీరు డబ్బులు వేయొచ్చు కానీ తీయడానికి మీకు ఆస్కారం ఉండదు. ఓన్లీ డెబిట్ ఫ్రీజ్ మాత్రమే చేస్తారు. దయచేసి ఈ తరహా ఏవైతే ఉన్నాయో ఈ ట్రాన్సాక్షన్స్ లైక్ బెట్టింగ్ యాప్స్ లేకపోతే ఈ సెవెన్ డేస్ యాప్స్ నుంచి వచ్చాయి, చాలామందికి ఫ్రీజ్ అవుతుంది. ఇదే విషయం నేను గతంలో కూడా కొన్ని వీడియోస్లో నేను చెప్తే చాలామంది ఇది ఫేకు, సొల్లు చెప్తున్నాడని చెప్పేసి చాలామంది అన్నారు. మనకి సొల్లు చెప్పాల్సిన అవసరం ఎంత మాత్రం లేదండి. ఎందుకంటే చాలా చిన్న కంటెంట్ బేస్ చేసుకొని నేను చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి నేను వీడియోస్ అయితే చేస్తున్నాను. కాబట్టి చూడొచ్చు మీరు. గత నాలుగు సంవత్సరాల నుంచి నేను కంటిన్యూస్గా వీడియోస్ చేస్తున్నాను. ఒకే నెంబర్ డైరెక్ట్గా స్క్రీన్పై పెట్టేసి నెంబర్ ఇస్తూ వీడియోస్ చేస్తున్నాను. ఒకవేళ మనం ఏదన్నా ఏదైనా చేస్తే మనం ఎంతకాలం అనేది కొనసాగలేం కదా, అది ఉన్న వాస్తవం అయితే. హాయ్ స్వామి, హాయ్ అండి. ఇంకా చాలామందికి దయచేసి మీరు వీడియోని లైక్ చేస్తే ఇటువంటి కంటెంట్ పది మందికి చేరుతుంది, దయచేసి అర్థం చేసుకోండి. హాయ్ స్వామి, హాయ్ అండి. బోడప్పల్ మోడల్, హాయ్ స్వామి, హాయ్ స్వామి. అండ్ నెక్స్ట్ ఇంకా చాలామందికి చెప్పొచ్చేది ఏంటంటే, దయచేసి దయచేసి మీరు ఏదైతే మీరు అనుకుంటున్నారో సెవెన్ డేస్ యాప్స్ని లూట్ చేద్దామని చెప్పేసి ఆ లూటింగ్ చేద్దాము అనుకునే ప్రాసెస్ అయితే ఆపేయండి. అలా ఎవరైనా చెప్తున్నా కానీ నమ్మబాకండి. ఎందుకంటే లూటింగ్ చేయటం అనేది చాలా డేంజర్. మీరు ఫేక్ అకౌంట్స్ పెట్టి, ఫేక్ కాంటాక్ట్స్ పెట్టి ఏదో డబ్బులు తీసుకుంటారు. డబ్బులు తీసుకున్న తర్వాత బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయిపోతే ఏం చేస్తారు? దాంట్లో ఏమైనా అమౌంట్ ఉంటే ఏం చేస్తారు? ఇక్కడ ఒకటి కాదండి, శ్రీశైలం కుర్రోడిది నేనే టేకప్ చేశాను. విజయవాడలోనే బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయితే విజయవాడ సైబర్ క్రైమ్ చుట్టూ దాదాపు నెలన్నర తిరిగితే కానీ పని అవ్వలేదండి. నెలన్నర కాదు, ఇంక అంతకంటే ఎక్కువే తిరిగా. ఎందుకంటే సార్ ఉంటే నేను వెళ్ళలేకపోతే, నేను ఉంటే నేను అవైలబిలిటీలో ఉంటే అక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు లేకపోవడం, ఇట్లా తిరుగుతూనే ఉన్నాను. ఇక్కడ చాలామంది అడిగే పొజిషన్ ఏంటంటే, మా బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అవుతున్నాయి కదా, దీనికి ఏం సొల్యూషన్ లేదా? బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్ అయితే సొల్యూషన్ ఉంది స్వామి. సొల్యూషన్ అంటే ఏ విధంగా ఇచ్చారంటే దానికి సొల్యూషను, ఇప్పుడు ఏ సైబర్ క్రైమ్ వాళ్ళు ఫ్రీజ్ చేశారో ఆ సైబర్ క్రైమ్కి వెళ్ళి మీరు వెళ్తా వెళ్తా మీ ఆధార్ కార్డు తీసుకొని వెళ్తే అక్కడ ఏం చేస్తారంటే ఒక లెటర్ తయారు చేస్తారు. మీకు ఆ ట్రాన్సాక్షన్ పడ్డది ఏ ఎవరి దగ్గర నుంచి పడిందో ఆ ట్రాన్సాక్షన్ లిస్ట్ కూడా కావాలి, బ్యాంక్ స్టేట్మెంట్ కూడా కావాలి, దానికి సంబంధించిన phonepay స్క్రీన్ షాట్లు ఏమైనా ఉంటే అవి తీసుకొని మీరు అక్కడికి వెళ్తే ఆ అమౌంట్ అనేది ఎవరైతే కంప్లైంటర్ ఉంటారో ఆ కంప్లైంటర్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేపిస్తారు డైరెక్ట్గా. వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఇస్తారు, ఆ బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేపించేసి ఆ అమౌంట్ని కట్టేసిన తర్వాత మీ అకౌంట్ అనేది అన్ఫ్రీజ్ చేస్తారు. దానికి జస్ట్ వన్ అవర్ టూ డేస్లో టైంలో అయిపోతుంది. కానీ ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే ఈ రెండు వేలకి మూడు వేలకి కూడా అకౌంట్స్ లీన్లో పెట్టేస్తున్నారు, హోల్డ్లో చేస్తున్నారు. రెండు వేలకి మూడు వేలకి కాదండి, నేను సాక్షాత్తు చూసింది ఇక్కడ సైబర్ క్రైమ్లో నూట ముప్పై రూపాయలకు కూడా అకౌంట్ ఫ్రీజ్ చేశారు. ఆ స్వామి అకౌంట్లో ఇరవై వేలు పైన ఉన్నాయి. వాళ్ళకి అనుమానం వచ్చిందనే ఉద్దేశంతో ఆ అకౌంట్ని ఫ్రీజ్ చేశారు. ఆ స్వామి హైదరాబాద్ హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చి అతను అన్ఫ్రీజ్ చేయించుకొని వెళ్ళారు. ఉదయం వస్తే ఉదయం నుంచి సాయంత్రం దాకా కూర్చొని వెళ్ళారు. అలాగే ఇప్పుడు మనకి మన బ్యాంక్ అకౌంట్స్ ఎక్కడి నుంచి ఫ్రీజ్ అవుతున్నాయి? ఆ చెన్నై నుంచో, పూణే నుంచో, లేకపోతే మహారాష్ట్ర నుంచో, లేకపోతే కేరళ పోలీసులు అని చెప్పేసి ఇట్లా ఫ్రీజ్ అవుతున్నాయి. అక్కడికి వెళ్తాం. ఇప్పుడు మనం లోకల్గా ఉంటేనే మనకి ఇన్ని ఇన్ని ఇబ్బందులు పడుతున్నాము. మనం నాన్ లోకల్గా వెళ్ళి అక్కడ వాళ్ళని కలిసి మనం ఏ విధంగా చేయగలము, ఏ విధంగా చెందగలము, అసలు ఎన్ని రోజులు టైం పడుతుంది అనేది అర్థం చేసుకోండి. అంటే ఆ అకౌంట్ అన్ఫ్రీజ్ ఏమో కానీ నాదైతే ఇప్పుడు దాదాపు చెప్పాలంటే రెండు రెండు చోట్ల నుంచి ఫ్రీజ్ చేశారు. లీనియన్లో పెట్టారు. అకౌంట్ అనేది ఫ్రీజ్ అవ్వలేదండి, లీనియన్లో పెట్టారు. ఒకటేమో కేరళ పోలీసులు, ఇంకోటి వచ్చేసరికి మధ్యప్రదేశ్ పోలీసులు. ఇప్పుడు నేను మధ్యప్రదేశ్ పోవాలంటే అసలు మధ్యప్రదేశ్ మొహం కూడా తెలియదు నాకు, అసలు ఎటు నుంచి పోవాలో కూడా తెలియదు. ఆ స్టేషన్ నెంబర్ ఇచ్చారు, అక్కడికి పోయి నేను డాక్యుమెంట్లు సబ్మిట్ చేసి అక్కడ డబ్బులు కట్టి మళ్ళీ అక్కడ నుంచి అన్ఫ్రీజ్ చేయించుకో. ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే నాకు ఒక పర్సన్ కొట్టాడు. ఒక పర్సన్, ఆ పర్సన్ గేమ్స్ ఆడుతున్నాడు, బెట్టింగ్ యాప్స్ ఆడుతున్నాడు, ఇంకేం చేస్తున్నాడు, సెవెన్ డేస్ నుంచి ఎక్కడి నుంచి వచ్చిందో మనకు సంబంధం లేదు. బట్ ఆ పర్సన్ అనే వ్యక్తి నాకు డబ్బులు కొట్టాడు. ఆ డబ్బులు బ్యా సైబర్ క్రైమ్ వల్ల ఫ్రీజ్ చేశారు. దానికి నాకెందుకు సంబంధం నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను ఒక నేను ఒక షాప్ అండి నాది, నేను ఒక షాప్ యజమానిని. నాకు వేరే చాలామంది పర్సన్స్ వస్తారు. వాళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి నేను అడగలేను కదా. ఒక బెట్టింగ్ యాప్ నుంచి వచ్చినాయి. ఆ బెట్టింగ్ యాప్ నుంచి అమౌంట్ కొట్టాడు అనుకోండి, ఆ కొట్టిన డబ్బులు ఇప్పుడు ఆ బెట్టింగ్ యాప్ నుంచి కొట్టిన డబ్బులు అతని అకౌంట్లో ఉండి, అతను నా దగ్గర ఏదైనా ఐటెం పర్చేస్ చేసి ఆ డబ్బులు నాకు కొడితే నా అకౌంట్ కూడా ఫ్రీజ్ చేస్తే సైబర్ క్రైమ్ వాళ్ళు, నేను ఏ విధంగా సమాధానం చెప్పుకోగలనండి? ఇప్పుడు నేను నా అకౌంట్ ఫ్రీజ్ అయింది అని చెప్పి నేను వెళ్ళి డబ్బులు కడితే నాకు ఐటమ్ పోద్ది, నా డబ్బులు పోతాయి. అసలు నేను ఏ విధంగా చేయాలి? ఇప్పుడు యూపీఐ తీసుకొచ్చిందే భారత ప్రభుత్వం. యూపీఐ తీసుకొచ్చింది భారత ప్రభుత్వం. యూపీఐనే కనీసం కన్సిడర్ చేయకుండా ఉంటే ఇప్పుడు ఎక్కడెక్కడ నుంచో ట్రాన్సాక్షన్స్ జరుగుతూ ఉంటాయి. ఎవరైతే విక్టిమ్ ఉన్నారో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బెట్టింగ్ యాప్ నుంచి అమౌంట్ వచ్చిందనుకోండి, అతను అకౌంట్ అకౌంట్ ఫ్రీజ్ చేసి ఆ అమౌంట్ని రికవర్ చేస్తే అదొక పద్ధతి. ఆ అమౌంట్ ఎన్ని అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ అవుతుందో అన్ని అకౌంట్స్ ఫ్రీజ్ చేసేస్తున్నారు. ఇది ఇక్కడ జరిగే సిచ్యువేషన్. దీనివల్ల అమాయకులు కూడా నష్టపోతున్నారు. కొబ్బరి వాళ్ళ కొబ్బరి బొండాలు అమ్ముకునేవాడు కూడా నూట ఇరవై రూపాయలు హోల్డ్లో పెట్టారండి. ఎందుకు ఈ దారుణం, ఎందుకు ఇట్లా చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఆల్రెడీ నేను ఇదే విషయాన్ని అడిగితే ఇప్పుడు డబ్బులు పోయిన వాడికి ఏమని సమాధానం చెప్తాం స్వామి, మరి డబ్బులు పోయినవాడిని మరి ఏమనాలి చెప్పండి, మరి అతనికి అతనికి సజెషన్ ఇవ్వాలి కదా, మరి ఇంకేంటి మనం చేసేది ఏముంది స్వామి అని చెప్పేసి అన్నారు. ఇంక మనం ఏమంటాం స్వామి చెప్పండి? ఆ విధంగా ఉంది సిచ్యువేషన్ అయితే. దయచేసి అర్థం చేసుకోండి. బెట్టింగ్ యాప్స్ ఎవరన్నా ఆడుతుంటే మాత్రం దయచేసి అసలు ఆడొద్దు అని చెప్పండి ఎవరన్నా ఆడుతుంటే, లేకపోతే చెప్పండి అకౌంట్స్ ఫ్రీజ్ అవుతుంది, తర్వాత నువ్వే నష్టపోతావని క్లియర్ కట్గా చెప్పేసేయండి. అండ్ ఇంకొకటి సెవెన్ డేస్ యాప్స్ గురించి చాలామంది అడుగుతూనే ఉన్నారు. మనం చాలాసార్లు చెప్తూనే ఉన్నాము, చాలా రకాలుగా చెప్తున్నాము, వినేవాళ్ళ సంఖ్య చాలా తక్కువ ఉంది. సరే, అది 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 ఆ విషయం అయితే చెప్పేసి పక్కన పెట్టేద్దాము. దయచేసి ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే సెవెన్ డేస్ యాప్స్ గురించి చెప్పేసి పక్కన పెట్టేద్దాం. సెవెన్ డేస్ యాప్స్ అనేది దాని గురించి భయపడాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. మీరు అనుకున్నంత భయపడాల్సిన అవసరం ఏమాత్రము ఎంత మాత్రము అవసరం లేదు. ఇది అక్షర సత్యం. మీరు చేయాల్సింది ఇప్పుడు సెవెన్ డేస్ యాప్స్లో లోన్ తీసుకున్నారు. లోన్ తీసుకున్నారు అంటే ఫస్ట్ మీరు చేయాల్సిన మూడు పద్ధతులు ఉంటాయి. First of all WhatsApp account delete చేయాలి. వాట్సాప్ ఉంటే మాత్రం నేను బిజినెస్ మ్యాగ్నెట్ని, నేను ఇంత ఇరగదీస్తా అంత ఇరగదీస్తా, నేను నాకు టర్న్ ఓవర్ ఉంది, నాకు వాట్సాప్ లేకపోతే పని లేదు అనుకున్న వాళ్ళకైతే నేనేం చెప్పలేను స్వామి. వాట్సాప్ తీస్తే ఏంటి వాట్సాప్ తీస్తే మీ ప్రాబ్లమ్ సగం రెక్టిఫై అయిపోతుంది. ఓకే, ఒకసారి కామెంట్ చదివేసి, హాయ్ అన్న, I'm Sivareddy. Few days back I am take loan from in Fins cashier and I repay also అన్న. I detected the app to back again money debited account అన్న. I'm already case to cyber crime police station. చూడండి, ఎనిమిది అయింది మార్నింగ్ స్టార్ట్. లోన్ యాప్ల కంటే ఘోరంగా ఉంది నా పొజిషన్. హలో,
సార్, ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడాను సార్ ఏ లోన్.
చెప్పండి స్వామి.
సార్ ఏం లేదు సార్, ఇది నా ప్రస్తుతానికి ఇప్పుడు రెండు వేలు ఉన్నాయి సార్. మీరు ఏదైనా మూవ్ చేయగలిగితే సార్.
నేను చెప్తాను స్వామి, నేను లైవ్లో ఉన్నాను, మాట్లాడతాను స్వామి. ఇది స్వామి పరిస్థితి ఇలా ఉంది. Royal success and you good morning sir. And seven days apps WhatsApp తీస్తే మీకు సగం ప్రాబ్లం అనేది రెక్టిఫై అవుతుంది. వాట్సాప్ కాకుండా ఇతర మాధ్యమాలు ట్రూ కాలర్, టెలిగ్రాము, ఈ లోన్ యాప్ కూడా తీసేస్తే మీకు నైంటీ పర్సెంట్ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. ఇక కాంటాక్ట్ లిస్ట్, కాంటాక్ట్ లిస్ట్ అనేది ఎవరికి పెడతారో ఎగ్జాక్ట్గా చెప్పలేం కాబట్టి మీ కాంటాక్ట్ లిస్ట్ ఏదైతే ఉందో వాళ్ళకి మీరే ఫోన్ చేసి చెప్పండి, అయ్యా నేను అనుకోకుండా ఒక దాంట్లో వేలు పెట్టడం జరిగింది, దయచేసి దయచేసి ఏదన్నా ప్రాబ్లం అనిపిస్తే రాంగ్ నెంబర్ అని చెప్పండి తప్ప నా గురించి ఎటువంటి సమాచారం ఇవ్వద్దు అని చెప్పేసండి ధర్మంగా. నేను ఆల్రెడీ సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇచ్చాను. ఒకవేళ ఏదైనా పబ్లిసిటీ చేస్తే మాత్రం మీ మీద కూడా తగిన చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి సవినయంగానే చెప్పేయండి. అప్పుడు మీకు వచ్చే నష్టం ఏం లేదు. దయచేసి వీడియోని ఒకసారి లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ లైక్ చేస్తేనే కదా కాస్త ఇటువంటి వాటిలో పడే వాళ్ళని కాస్త ఊరటన్నా కలుగుతుంది. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి, అందరికీ నమస్తే. హ్యాకింగ్ సరే, ఇక మేజర్ టాపిక్లోకి వద్దాం. క్యాష్ రూపీ యాప్ తీసుకున్న త్రీ డేస్లో రీపే చేశాను, కాల్స్ ఏమీ రావట్లేదు. Thank you స్వామి. ఆదిత్య గారు, నేను చెప్పేది అదే, తక్కువ అమౌంట్ ఉంటే, అతి తక్కువ అమౌంట్ ఉంటే యాప్లో కట్టేసి క్లోజ్ చేసుకోండి. అతి తక్కువ అమౌంట్ ఉంటే, ఎందుకంటే ఐదు వేల రూపాయల లోపు అయితే అమౌంట్ కట్టేసుకోండి, క్లోజ్ చేసుకోండి. కానీ ఇక్కడ వచ్చిన ఇదేమిటంటే, నేను అనకూడదు, మాల్లో ఉన్న దరిద్రం ఏంటంటే చాలామంది ఈ పిల్లగాళ్ళు, చదువుకునే పిల్లగాళ్ళు రెండు వేలు మూడు వేలు లోన్లు తీసుకొని వాళ్ళే ఫోన్స్ ఎక్కువ అయిపోయినాయి. చాలా ఫోన్స్ మేజర్గా ఈ స్టూడెంట్స్ నుంచి ఎక్కువ వస్తున్నాయి. మేము ఇంత లోన్ తీసుకున్నాం, అంత లోన్ తీసుకున్నాం, ఎలా కట్టాలి, ఎలా కట్టాలి, సరే ఎలా కట్టాలి, కట్టడం అవ్వట్లేదంటారు. ఎందుకు అవ్వదు స్వామి, ఎందుకు అవ్వదు, ఇలా చేయండి అంటే అవ్వట్లేదండి, మాకు రావట్లేదు. ఏంటి స్వామి నీ దగ్గర డబ్బులు ఉన్నాయా, నాకు పంపించి నేను కడతా. అప్పుడు లేవండి డబ్బులు లేవని చెప్పేసి అప్పుడు సమాధానం చెప్తున్నారు.
అట్లా ఉంది సిచ్యువేషన్. ఏంటంటే వాళ్ళు తీసుకొని ఎగ్గొట్టడమే ముఖ్య ఉద్దేశం. సరే, ఎవరికైనా ప్రాబ్లమ్స్ వస్తాయి స్వామి, ప్రాబ్లమ్స్ రాని వాళ్ళు అంటూ ఎవ్వరూ లేరు ఈ రోజుల్లో. ప్రతి ఒక్కరికి ప్రాబ్లంలు వస్తాయి. కానీ ప్రాబ్లం వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఎగ్గొడదామంటే ఎట్లా అవుతుంది చెప్పండి? అదే సిచ్యువేషన్ అయితే ఉంది ప్రజెంట్. దయచేసి ఈ ఇంటర్మీడియట్ డిగ్రీ పిల్లగాళ్ళు మరి అంత అవసరాలు ఏమున్నాయో నాకైతే తెలియదు, కానీ మేజర్గా ఎక్కువ ఇబ్బంది పడేవాళ్ళు వాళ్ళే. ఈ సెవెన్ డేస్ యాప్స్లో లోన్ తీసుకొని అసలు కట్టకోకుండా ఎక్కువ శాతం, తక్కువ అమౌంట్లో ఎక్కువ శాతం ఉండేవాళ్ళు వాళ్ళే. ఇంకా ఫ్యామిలీ పర్సన్స్ ఉంటారు. ఈ ఫ్యామిలీ పర్సన్స్ అయితే ఈ వీళ్ళు పరువు ప్రతిష్ట సో అండ్ సో అని అనుకుంటూ ఈ అత్త వైపు వాళ్ళు ఏమన్నా అనుకుంటారో వాళ్ళకేమన్నా పెడతారేమో అన్న ఒక ఉద్దేశంతో లక్షలు కట్టేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ జీవితం మూడు వేలు మూడు వేల ఐదు వందలతో స్టార్ట్ అవుతుంది, అలా మూడు లక్షలు నాలుగు లక్షలతో ఎండ్ అవుతుంది. ఈలోగా సర్వం కోల్పోతారనమాట. చూడండి, కట్ చేశాను అయినా ఆగట్లేదు. మాత నేను లైవ్లో ఉన్నాను మాత, నేను లైవ్లో ఉన్నాను మాత. ఇది పరిస్థితి. ఛానల్లో లైవ్ నడుస్తుందనే ఇది కూడా చూడకుండా ఫోన్ చేసేవాళ్ళు ఇంతమంది ఉన్నారు. అన్ని సెవెన్ డేస్ యాప్స్లో తీసుకున్న ఒక్క పైసా కూడా కట్టలేదు. ఆర్బీఐ అప్రూవల్ లేని యాప్స్కే లోన్ కట్టేసిన పని లేదు. ఓహో, ఓకే స్వామి, మంచిదే. గుడ్ మార్నింగ్ అన్నా, this is Dwaraka. I hope to remember me. I'm very inspired by your work. The work you are doing very helpful to many. Keep going అన్న. Thanks you అండి. దయచేసి అందరూ ఒకసారి లైక్ చేయండి. కనీసం ఇప్పుడు ఛానల్లో లైవ్ పెట్టాం కదా, ఓపెన్గా లైవ్ పెట్టాను. కనీసం ఛానల్లో ఏం జరుగుతుందనేది కూడా తెలుసుకోవట్లేదు. పాత వాళ్ళే, కొత్త వాళ్ళేం కాదు, పాత వాళ్ళే అయినా కానీ వాళ్ళు ఆ సిచ్యువేషన్లో ఆ విధి విధానంలో ఉన్నారు. కానీ ఇక్కడ ఏంటంటే అండి, చాలామందికి నాకు కాల్ చేస్తున్నారు. కాల్ చేసే వాళ్ళకి వాట్సాప్ తీసేయండి, అన్నోన్ కాల్స్ వచ్చిన ఎత్తకంటే వీళ్ళు వాట్సాప్ తీసేయరు. ఏం చేస్తారంటే వాళ్ళు ఫోన్ చేసినప్పుడు బ్లాక్ చేద్దాంలే అనుకుంటారు. ఎందుకంటే వాట్సాప్ లేకపోతే వీళ్ళు బతకలేరు అనమాట. అసలు నిజంగా చాలామంది ఇప్పుడు వాట్సాప్ తీసేసినట్టు తీసేస్తారు. తీసేయంలోనే మళ్ళీ వెంటనే ఒక రెండు గంటలకు మూడు గంటలకు మళ్ళీ వేసుకుంటారు. ఏమైనా వస్తున్నాయా లేవో చూద్దామని. వాళ్ళ ఇంటెన్సిటీ అలా ఉంటుంది. అంటే అర్థం కాదు, ఈ మైండ్ సెట్స్ ఎలా ఉంటేనే అర్థం కాదు. మనం డేటా కనెక్షన్ ఆపేయమన్నాం అనుకోండి, ఇంటర్నెట్ వాడకండి స్వామి నలుగురు అన్నాం అనుకోండి, వీళ్ళు ఆగరు, చెప్పరు, కనీసం ఇంటర్నెట్ వాడేసుకుంటారు. చెప్పింది చేసే వాళ్ళ సంఖ్య ఈ రోజుల్లో చాలా చాలా తక్కువ అండి, చాలా తక్కువ. స్వామి నావి క్రెడిట్ యాప్లో నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఫైవ్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ ఇచ్చారు స్వామి. ఎలా ఇప్పుడు డ్యూ డేట్ ఉంది, వాట్సాప్లో మెసేజ్ అండ్ కాల్స్ చేస్తున్నారు, ఇప్పుడు ఏం చేయాలి స్వామి, కట్టాలా వద్దా?
స్వామి ఇప్పుడు నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి five thousand seven hundred five thousand seven హండ్రెడ్కి నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కట్టాలి. ఆల్రెడీ ఇన్ని వీడియోస్ ఉన్నాయి, కనీసం మీరు చూసారా స్వామి శ్రీధర్ గారు? చూస్తే ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్పాను నేను, ఈ లైవ్లో కూడా చెప్పాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాట్సాప్ తీసేయండి స్వామి, అన్నోన్ కాల్స్ వచ్చినా ఎత్తకండి, మీ కాంటాక్ట్ లిస్ట్కి మీరే ఫోన్ చేసి చెప్పండి. సగం అక్కడ అయిపోతుంది పంచాయతీ, ఏం ఉత్తమైన ఏం కాదు సార్. నిమ్ క్రెడిట్ అంటే నిమ్ క్రెడిట్ ఇంకా ఉందా స్వామి? ఈ నిమ్ క్రెడిట్ అనేది ఇంకేడుంది స్వామి? నిమ్ క్రెడిట్ ఎప్పుడో పోయింది కదా స్వామి. నిమ్ క్రెడిట్ ఇంకా నిమ్ క్రెడిట్తో మీరు యుద్ధం చేస్తున్నారంటే నాకు తెలిసి పదుల సంఖ్యలో వెళ్ళిపోయి ఉంటుంది అమౌంట్. నిమ్ క్రెడిట్ చాలా రోజులు అవుతుంది, నెల పైన అవుతుంది అనుకుంటా నిమ్ క్రెడిట్ ప్లే స్టోర్లో నుంచి తీసేసి. అది గూగుల్ క్రోమ్లో కూడా లేదు, అలా ఉంది సిచ్యువేషను. నెక్స్ట్ ఏపీకే స్వామి, ఏపీకే ఏపీకే ఫైల్స్ ఉంటాయి స్వామి. ఏపీకే ఫైల్స్ కూడా డౌన్లోడ్ చేస్తున్నారంటే మన స్వాములు అర్థం చేసుకోండి. ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేస్తాను. చూడండి, ఇది స్పాన్సర్డ్ అంట. యాక్చువల్గా నేను నిమ్ క్రియేట్ లోన్ యాప్ అని టైప్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, లోన్ రూపాయ, ట్రస్ట్ రూటు ఇవి వచ్చినాయి. నిమ్ క్రియేట్, నిమ్ క్రియేట్ డిఫరెంట్ డిఫరెంట్ మాధ్యమాల్లో స్వామి ఎట్లా అయినా సరే. ఇప్పుడు నిమ్ క్రియేట్కి వెబ్సైట్, నిమ్ క్రియేట్కి website, Nim credit available, smart రూపాయి అవైలబుల్, క్రెడిట్ క్యాష్ అవైలబుల్, ఏంటి లోన్ రిపిల్ అవైలబుల్. ఇన్ని పనికిమాల లోన్ యాప్స్ ఇంకా మన ప్లే స్టోర్లోనే ఉన్నాయి. స్వామి నాకు మీరు నిమ్ క్రెడిట్ లోన్ హెల్ప్ చేశారు గురించి గుర్తొస్తున్నా స్వామి. ఆహా, అర్థం కాలేదు స్వామి. నిమ్ క్రెడిట్ క్లోజ్ చేసే స్వామి వాట్సాప్ యూజ్ చేసుకోవచ్చా? ఎన్ని రోజులు అవుతుంది స్వామి? అంటే దాదాపు ఒక ఇరవై రోజులు అయిపోయింది అనుకోండి, వాడుకోండి. ఎందుకంటే వీళ్ళు వీళ్ళొక్కళ్ళే కాదనమాట. దగ్గర నుంచి లోన్ ఏదైనా వచ్చిందనుకోండి, లోన్ వస్తే ఆటోమేటిక్గా ఏం చేస్తున్నారంటే ఇది ఇది చేస్తున్నారు, వేరే వాళ్ళు కూడా డేటా ట్రాన్స్ఫర్ చేస్తే వాళ్ళు మెసేజ్ పెడతారు, warning warning today last date, please pay the money, otherwise I can contact your contacts అని చెప్పేసి సంథింగ్ మెసేజ్లు పెట్టేసి మొత్తం బల్బార్ చేసేస్తున్నారు అనమాట. నిజంగా అక్కడ ఒక లింక్ ఇస్తారు, ఆ లింక్ ఓపెన్ చేస్తే ఒక యాప్ డౌన్లోడ్ అవుతుంది. ఆ యాప్ ఓపెన్ చేస్తే నిజంగా మీరు ఒక డబ్బులు కట్టాలని ఉంటుంది. అది ఫేక్, యాక్చువల్గా అక్కడ మీకు లోన్ కూడా రాదు. అటువంటి ఏమైనా ఉంటే మాత్రం జస్ట్ ఇగ్నోర్ చేసేయండి. దయచేసి కాస్త వీడియోని లైక్ చేయండి అండి, వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే కదా కాస్త పది మందికి రీచ్ అవుతుంది.
చాలామందికి ఇటువంటి కంటెంట్ అవసరం లేదు. చాలామందికి, చాలామందికి అంటే చాలామందికి అవసరం లేదు. ఎందుకంటే సపోర్ట్ ఉంటేనే కదా స్వామి మనం ఏదైనా చేయగలుగుతాము. సపోర్ట్ లేకుండా ఏం చేయగలుగుతాం చెప్పండి? పది మంది చూస్తే ఒక రూపాయి జనరేట్ అవుతుంది స్వామి. ఆ రూపాయిని నేను ఏదో దానికి ఏదో కార్యక్రమానికి యూజ్ చేయడానికి నేను ట్రై చేస్తాను. యూట్యూబ్లో ఎక్విప్మెంట్ కొనటానికో, లేకపోతే ఇంకోటి కొంటాను, ఇంకోటి కొంటానికో నేను ట్రై చేసుకుంటా. లేదా ఇంకా ఇంకా మనకి మరీ వరస్ట్గా ఫోన్ చేస్తుంటారు స్వామి. స్వామి ఒక మూడు వందలు వేయండి, ఒక నూట యాభై వేయండి, ఒక రెండు వందలు వేయండి అని చెప్పేసి ఫోన్లు చేస్తారు. ఇంకొక స్వామి అయితే మా అమ్మని హాస్పిటల్లో జాయిన్ చేయించాను, డబ్బులు లేదు స్వామి, ఒక మూడు వందలు వేయండి స్వామి. లేకపోతే ఇంకొకరు ఇంకొకరు ఫోన్ చేస్తారు, స్వామి పెరాలసిస్ వచ్చింది స్వామి, మాకు ఏదైనా హెల్ప్ చేయండి. అట్లాంటి వాళ్ళకి ఏమన్నా నిజంగా జెన్యున్గా ఉండే వాళ్ళకి ఏదైనా సపోర్ట్ చేయాలన్నా కానీ ఇటువంటి ఛానల్లో ఒక రూపాయి ఉంటే ఏదైనా సాయం చేయడానికి అవకాశం ఉంటుంది స్వామి. కనీసం లైక్ చేసి ఒక పది నిమిషాలు వీడియో చూడటానికి కూడా మన వాళ్ళకి అంత టైం లేని పరిస్థితుల్లో ఉన్నారు అంటే ఇటువంటి ఛానల్స్ ఇంకెలా గ్రోత్ అవుతాయి చెప్పండి. ఈ నిజంగా ఓ వాస్తవంగా ఏంటంటే ఇటువంటి ఛానల్స్ ఉపయోగపడే ఛానల్స్, ఇటువంటి వాటికి సపోర్ట్ చేస్తే ఏమన్నా ఆస్కారం ఉంటుంది తప్ప వేరే వాటి గురించి ఇంకా నేను చెప్పకూడదు. వేరే వాళ్ళ గురించి మన ఖాళీగా ఏం లేదు, జస్ట్ మా వచ్చి జుంపు చుక్కు జుంపు చుక్కు ఆడే మాట్లాడే ఎగురుతుంటారు చూసారా, అలాంటి వాళ్ళకే మంచి లైక్స్, వీడియోస్, వ్యూస్ వస్తాయి. టైం పాస్కి అలాంటివి చూస్తుంటారు. ఒరిజినల్ కంటెంట్ అనేది కంటెంట్ బేస్ ఎవరు చూడలేరు. ఎందుకంటే మనకు అవసరం లేదు. ఇప్పుడు మనకి ఎవరైతే ఈ ప్రాబ్లంలో ఫేస్ చేస్తున్నారో లోన్ యాప్స్, లోన్స్ అనేది ఎవరు ప్రతి ఒక్కరు ఫేస్ చేసే స్వామి. ఎవరు ప్రతి ఒక్కరు నాకు తెలిసి ఒక నైంటీ పర్సెంట్ పీపుల్ ఈ రోజుల్లో లోన్స్, ఈఎంఐ లేకుండా ఎవరూ లేరు. వాళ్ళకి ఏదో ఉపశమనం కలిగించేలా మాట్లాడాలనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఈ కంటెంట్ చిన్నగా మార్చాను, కొంచెం సపోర్ట్ చేయమనంలోనే ఆ వ్యూ కౌంట్ పడిపోయింది. ఆ రేంజ్ ఆఫ్ పీపుల్ ఉన్నారు, ఆ రేంజ్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. మన వాళ్ళకి ఇంట్రెస్ట్ ఏంటంటే వేరే ఒక వల్గర్ కంటెంట్, బూతుల పురాణం, లేకపోతే ఎవరినైనా తిట్టడం, లేకపోతే ఎవరినైనా కొట్టేది వీడియో తీసి పబ్లిష్ చేయడం, ఇటువంటి వాటి మీద ఆస్కారం ఉంటుంది తప్ప నీతికి నిజాయితీకి అస్సలు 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 మనకి కొంచెం కూడా టైం అనేది ఇవ్వరు. ఇది వాస్తవంగా ఇది జరిగేది, ఇది ఇలాగే జరుగుతుంది, ఇది ఇలాగే కొనసాగుతుంది. దయచేసి ఏంటంటే కాస్త ఇటువంటి చిన్న ఛానల్, ఇది చాలా చాలా చిన్న ఛానల్ స్వామి, మూడేళ్ళు పట్టింది, ముప్పై వేల మంది కూడా రాలేదు సబ్స్క్రైబర్ కౌంట్, మూడేళ్ళు పట్టింది, ముప్పై వేల మంది కూడా ఇది లేదు. అయినా సరే కంటెంట్ చేసుకుంటూ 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 కొత్త ఏమైనా వస్తే చెప్పుకుంటూ పోదాం స్వామి. ఇదే నేను పెట్టాలనుకుంటే ఇదే ఎక్విప్మెంట్ని నేను వేరే ఛానల్స్కి యూజ్ చేసుకుంటే ఈరోజు ఆ ఛానల్స్ నుంచి ల్యాక్స్ ఆఫ్ అమౌంట్ని నేను ఎర్న్ చేసుకోవచ్చు స్వామి.
ఇదే ప్లాట్‌ఫామ్ యూజ్ చేసుకొని ఒక చిన్న బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసుకున్నా కానీ నేను ఈ పాటికి సెటిల్ అయిపోయేవాడిని. చిన్నది చాలు, ఎక్కువ అవసరం లేదు. మన వాళ్ళకి రూపాయి పెడితే పదివేలు వస్తుందంటే ఆగరు, వచ్చేస్తారు. మనం ఏంటి, ఆ పదివేలు కూడా నువ్వు ఎందుకు అప్పు చేయాలి, ఆ రూపాయి కూడా నువ్వు ఎందుకు అప్పు చేయాలని చెప్పేసి మనం మాట్లాడతాం. అప్పు చేయొద్దంటే తప్పు అయిపోద్ది అవతలోడికి. ఇది అదే సిచ్యువేషన్లో ఉంది. వాస్తవంగా ధర్మంగా చెప్పాలి అంటే మనం చేసేది కరెక్ట్. దయచేసి ఎవరైనా ఉంటే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి మీ వంతు సహకారాన్ని అయితే అందించండి. అంతేగాని ఉంటాయి కామన్గా చూస్తూనే ఉన్నా నేను. అది విషయం అయితే. ఇక ఈ బ్యాంక్ లోన్స్ గురించి మీరు ఎందుకు మాట్లాడరని చెప్పేసి ఒక స్వామి నిలదీశాడు. నిలదీసేంత అవసరం మీకు లేదు స్వామి. బ్యాంక్ లోన్స్ గురించి నేను మాట్లాడను. ఏదైతే ఫ్రాడ్ లోన్స్ ఏవైతే ఉన్నాయో seven days loan apps గురించి నేను ఫస్ట్ వీడియోస్ తీసాను. దాని తర్వాత బెట్టింగ్ యాప్స్ గురించి మాట్లాడా. దాని తర్వాత బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్ గురించి మాట్లాడా. ఇది సామాన్యులకు జరిగేటువంటి అన్యాయం కాబట్టి దాని మీదే గొంతెత్తి మాట్లాడుతున్నా. నాకు లక్షల లక్షల ఫాలోవర్స్ లేరు. నేను చెప్తే వైరల్ అవ్వడానికి, నేను ఒక వీడియో పెడితే వైరల్ అవ్వడానికి నాకు లక్షల లక్షల ఫాలోవర్స్ లేరు. నేను ఒక షార్ట్ పెడితే ఒక నాలుగు వేలు ఐదు వేల మంది వ్యూస్ చూస్తారు. లేదా నేను ఒక ఏదైనా చిన్న వీడియో పెడితే ఒక రెండు రోజులకు మూడు రోజులకు వెయ్యి వెయ్యో పదిహేను వందల మందో వ్యూస్ వస్తాయి. మహా అయితే ఒక రెండు వేలు మూడు వేలు దాటుతాయి. అంతకుమించి వేరేది లేదు స్వామి. Ten percent of view view rate ఉంది తప్ప నాకు అంతకుమించి ఎరగదీసేంత వ్యూ రేట్ అయితే నాకైతే లేదు. ఇది వాస్తవం. అది ఇంతమందికి చెప్పొచ్చుదండి. దయచేసి ఆ వీడియోని లైక్ చేయడానికి కూడా చాలా అంటే సరే స్వామి, స్వామి శరణం.